తన వ్యవసాయ భూమిలో పాతిన హద్దు ఫెన్సింగ్ రాళ్లను రాత్రికి రాత్రి ధ్వంసం చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని తుంగతుర్తి మండల కేంద్రానికి చెందిన ఎల్లబోయిన భిక్షం కోరారు. వివరాల్లోకెళ్తే సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల పరిధిలోని అన్నారం గ్రామ శివారులో గల సర్వే నెంబర్ 80 80 80 ఊళ్ళో గల సుమారు 3 ఎకరాల 8 గుంటల భూమిని తుంగతుర్తి గ్రామానికి చెందిన వీరబోయిన మంజుల దగ్గర 2021వ సంవత్సరంలో తుంగతుర్తి మండల కేంద్రానికి చెందిన ఎల్లబోయిన భిక్షం అను తుంగతుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ధరణి ద్వారా నిర్ణయించి ధర ప్రకారం కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ రోజు నుండి నేటి వరకు కాస్తులో ఉంటూ వ్యవసాయం సాగు చేస్తున్నాను. ఎలాంటి సంబంధం లేని అన్నారం గ్రామానికి చెందిన గుండాల బుచ్చయ్య, గుండాల శివతో పాటు కుటుంబ సభ్యులు మరికొంతమంది వ్యక్తులు వ్యవసాయం సాగు చేస్తుండగా నాపై దాడులు, దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. గతంలో దాడి చేస్తే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఇట్టి భూమిపై తాను కోర్టుకు వెళ్లి ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకుని వచ్చి వ్యవసాయం చేస్తున్నాను. ఇట్టి భూమి విషయంపై కోర్టు పరిధిలో విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఈ నెల 9న తుది విచారణ ఉండగా శనివారం అర్ధరాత్రి గుండాల శివ అతని కుటుంబ సభ్యులతో పాటు కొంతమంది దుండగులు వ్యవసాయ భూమిలో ఉన్న సుమారు 6 లక్షల విలువ గల ఫెన్సింగ్ రాళ్లను ధ్వంసం చేశారని ఆరోపించారు. ఈ ఘటనపై పోలీసు అధికారులు పూర్తి విచారణ చేపట్టి వారి నుండి ప్రాణహాని ఉందని తనకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎల్లబోయిన భిక్షం, మాది తుంగతుర్తి గ్రామం. నేను 2021 అక్టోబర్ నెలలో అన్నారం శివార్లో తుంగతుర్తి వాస్తవ్యురాలైనటువంటి వీరబోయిన మంజుల గారి దగ్గర నేను సర్వే నెంబరు 80 3 80 ఊలో మొత్తం 3 ఎకరాల 8 గుంటల భూమిని నేను ఖరీదు చేసుకొని ధరణిలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి వీరబోయిన మంజుల గారి దగ్గర కూడా సూర్యాపేట సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయబడినటువంటి పేపర్లతో పాటుగా తుంగతుర్తిలో ధరణిలో కూడా ఆమె రికార్డు నమోదై ఉన్నందువల్ల ఆమె పేరు మీద అన్నీ లీగల్గా ఉండడం వల్ల చూసుకొని ఆమె గతంలో అన్నారం వాస్తవ్యురాలు కలంచెర్ల బక్కమ్మ గారి దగ్గర ఆమె కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు కొన్నట్టు సంవత్సరం ఉన్న తర్వాత నేను 2021లో ఎండింగ్లో నేను ఈ భూమి తీసుకొని ఖరీదు చేయడం జరిగింది. నా పేరు మీద కూడా పట్టా చేసుకోవడం జరిగింది. తర్వాత రైతు బంధు ఇవన్నీ కూడా 2021 నుండి కూడా నాకు వస్తున్నాయి. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఈ యొక్క నా చిలకలోనే ప్రతి సంవత్సరం సేద్యం చేస్తున్నాను. ఈ సేద్యం చేసే క్రమంలో 2022లో ఈ గుండాల శివ, గుండాల బుచ్చయ్య, గుండాల ఉప్పమ్మ, గుండాల మాధవి మాధవి భర్త ముస్లిం క్యాండిడేటు. మరి కొంతమంది ప్రతిసారి ఇట్లనే వచ్చి 2022లో కూడా 600 కడీలు నేను పాతడానికి తీసుకొచ్చి సాయంత్రం పూట వేసిపోతే తెల్లారేసరికి లేబర్ తీసుకొని వచ్చేసరికి కడీలు విరగొట్టడం జరిగింది. అప్పుడు కూడా వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. కేసు బుక్ అయింది. పంట చేను ధ్వంసం చేయడం.